Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 16వ భాగంలో 6వ అధ్యాయమైన బిన్కు భార్య లభించింది కంటిన్యూ చేద్దాం. మేము మొదటిసారిగా ఫ్లఫీ అనే ఆడకుందేలును చూసినప్పుడు అది మాకు బాగా నచ్చింది. నిజానికి అది రెండు చెవుల చివరలో కుచ్చులా వేలాడుతున్న తెల్లని బొచ్చుతో, రెండు బెదురు కళ్లతో తెల్లగా మెరిసిపోతున్న ఒక పెద్ద ఉన్ని బంతిలా ఉంది. మేము ఎండుగడ్డిని పరిచిన కొత్తగా తయారు చేసిన పెట్టెతో పాటుగా ఫ్లఫీని గూట్లో పెట్టి ఎంతో భయం భయంగా ఆ తలుపులో నుంచి బిన్నును లోపలికి పంపించాం. మరియన్ నేను ఒకరినొకరు ఆందోళనతో గట్టిగా పట్టుకుని బయట నిలబడ్డాం. బిన్ ఫ్లఫీని చంపేస్తాడా? ఫ్లఫీ బిన్ కళ్ళను పీకేస్తుందా? బెదురుతో ఉన్న ఈ అపరిచితుల మధ్య ఏం జరుగుతోంది? బిన్ వెంటనే ఫ్లఫీ వాసన పసిగట్టేశాడు. బిన్ ఆశ్చర్యంతో ఉద్రేకపడిపోయి శరీరాన్ని నిటారుగా ఉంచి ఆ గదిలో అడ్డంగా పరుగులు తీస్తూ మగ కుందేటి కూతులు పెట్టడం మొదలుపెట్టాడు. ఫ్లఫీ భయంతో ముడుచుకుపోయింది. బిన్ ఆమె పక్కకు వచ్చి నిలబడి టీవీగా తన పొడవైన వెనుక కాళ్లతో నేలను బలంగా తన్నాడు. ఫ్లఫీ చెవులను వాడెంతో ప్రేమగా నాకడం మొదలుపెట్టాడు. ఆకస్మికంగా ఫ్లఫీకి అర్థమయ్యింది. బెదిరితో నిండిన ఆమె కళ్ళు శాంతించి కరిగిపోయి మూసుకున్నాయి. ఆమె పక్కకు తిరిగి బిన్ వైపుకు పాకి నమ్రతగా తన తలను వాడి హృదయం పైన వాల్చి ఒదిగిపోయింది. బిన్ మరింత మృదువుగా ఆమె చెవులను నాకాడు. మరియన్ నేను హాయిగా నిట్టూర్చి సంతృప్తిగా విశ్రమించాం. ఒక అత్యంత ప్రత్యేకమైన శృంగారం ఆరంభం కాబోతోంది. నా జీవితం మరీ ఖాళీ అనేదే లేకుండా ఉంటోందని, అసలు ఈ సంగతే ఎంతో ఆశ్చర్యకరమైనదని నా మనసులో కొన్నిసార్లు మెదిలింది. నా లండన్ స్టూడియోను వదిలేసి నా కుటుంబ సభ్యులు కొత్తగా పల్లెటూరులో కొన్న ఇంట్లో వాళ్లతో కలిసి పనిచేయటానికి అంగీకరించినప్పుడు నాకది ఎంతో భారమైన మార్పులా అనిపించింది. మాకు ఎవ్వరూ తెలియని పూర్తిగా కొత్తదైన ఒక జిల్లాలో స్థిరపడడం, నగరపు పరిచయాలు ఆసక్తుల నుంచి ఎంతో దూరంగా ఒంటరిగా ఉన్న 4 ఎకరాల భూభాగంలో దాదాపు పూర్తి ఏకాకుల్లా జీవించడం అనేది నిజంగానే ఓ పెద్ద ప్రయత్నం. ఇరుగు పొరుగు వాళ్లతో స్నేహాలు పొందే సంభావ్యతలు ఎలా ఉన్నప్పటికీ తోటల్లో నా పని పూర్తికాలపు ఉద్యోగమే అన్నది వాస్తవం. నేను దానిని గంభీరంగా తీసుకున్నాను. మరియన్ సహచర్యాన్ని సైతం చిన్న చిన్న అందమైన విరామాల్లో ఆస్వాదించగలిగే దానిని కనుక నేను చాలా వరకు ఒంటరిగానే ఉన్నాను అని నేను అనుకుంటున్నాను. కానీ నేను నా పుస్తకాన్ని గురించి పట్టించుకోలేదు.
రోజురోజుకు మరిన్ని ఉత్తరాలు వెల్లువెత్తుతున్నాయి. విస్మయాన్ని కలిగించే ఉత్తరాలు, ఒక నూతన ప్రపంచం కోసం నా బోధనను, నా సందేశాన్ని వ్యాప్తి చేసే పనిలో ముందుకు సాగమని నన్ను ప్రోత్సహిస్తూ ఎంతో పలుకుబడి గల వ్యక్తుల నుంచి కొన్ని ఉత్తరాలు వచ్చాయి. త్వరలోనే ఆస్ట్రేలియా నుంచి, కెనడా నుంచి పార్సిళ్లు కూడా రావడం మొదలుపెట్టాయి. ఆరోగ్యాన్ని పెంపొందించే ఆహారాలు, ఎండు ద్రాక్ష, ఖర్జూర నట్సు, పరిమిత ఆహార సరఫరా వలన మాకు ఇక అందుబాటులో లేని అన్ని రకాల పదార్థాలు, వాళ్ళు చెప్పినట్లు నా ఏకధాన్య చింతలను సజీవంగా నిలిపి ఉంచే పదార్థాలన్నింటితో నిండిన పార్సిళ్లు రావడం మొదలయ్యింది. జరుగుతున్న సంఘటనలను మరియన్ విస్మయంతో చూస్తూ ఉండిపోయింది. తరువాత ప్రజలు కూడా రావడం మొదలుపెట్టారు. వాళ్ళ అభిప్రాయాలను చర్చించడానికి, సలహాలను పొందటానికి వచ్చేవారు. వాళ్లల్లో కొంతమంది కొంచెం భయంకరంగా కనిపిస్తూ చింపిరి జుట్టుతో సాంప్రదాయేతర వస్త్రధారణతో ఉన్నారు. చివరకు మరియన్ని ఇంటర్వ్యూ చేయడానికి స్థానిక పోలీసులు వచ్చారు. మా వ్యవసాయ గృహాన్ని వెతుక్కుంటూ వస్తున్న ఈ ప్రజలు ఎవరు? యుద్ధ సమయాల్లో మా జిల్లాల్లో జాగ్రత్తగా గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సందర్శకులకు కావలసింది ఏమిటి? మరియన్ వాళ్ల వైపు నిస్సహాయంగా చూసింది. మంచిది, చూడండి, మా బాబాయి కుమార్తె ఒక పుస్తకం రాసింది. ఆ పోలీసుల బ్రుకుటి ముడిపడింది. అలాగా, అయితే మేము మీ సోదరుని కలిసి మాట్లాడాలి. కనుక నేను వాళ్లకు నా పుస్తకాన్ని, నా ఉత్తరాలను చూపించాను. ఎంతో జాగ్రత్తగా పరిశీలించిన తరువాత నా కార్యకలాపాలలో కమ్యూనిజం లేదా ఫాసిజం మరి ఏ ఇతర ఇజానికి సంబంధించింది ఏదీ లేదని నిర్ణయించుకున్న తరువాత వాళ్ళు ఎంతో సంశయంగా అక్కడి నుంచి వెళ్లారు. హా, ఆశ్చర్యపోయింది మరియన్. ఓ రచయిత్రిని బంధువుగా కలిగి ఉండడం అనే దానిలో నిజంగానే ఏదో ఉంది. ఇకపై ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మరి నిజంగానే నేను త్వరలోనే ఉత్తరాలకు జవాబివ్వడంతో ఎంత తీరిక లేకుండా అయిపోయానంటే అదే ఓ ఉద్యోగంలా అనిపించింది. నేను ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలి అని, లేదా సమాచారాన్ని వెల్లడించే జవాబులను పంపించాలి అని, లేదా స్టడీ కోర్సును రాయాలి అని, లేదా అన్నిటికన్నా భయపెట్టేదిగా ఉన్నది ఏమిటంటే ఉపన్యాసాలను ఇవ్వాలని నా పాఠకులు కోరారు. ఇక ఇవన్నీ సరిగ్గా యుద్ధం మధ్యలో అని నేను అనుకున్నాను. కాస్త చేరువలోనే ల్యాండ్ మైన్ పేలిన చప్పుడు నా చెవులకు తాకింది. నా కుర్చీ కింద ఆశ్రయాన్ని పొందడానికి బిన్ త్వరగా పాకుతూ వచ్చాడు. ఓ విభిన్నమైన జీవన విధానపు అవసరాన్ని మరింత మరింత ఎక్కువ మంది ప్రజలు కావాలనుకుంటున్నారనేది స్పష్టంగా తెలిసిపోతోంది. కానీ ఏ విధానం? నేను ఏం సూచించగలను?
ఈ ప్రశ్న ఎన్నో రోజులుగా నా మనసులో దాగి ఉంది. రాఫెల్ను ఆ విషయం గురించి అడిగే అవకాశం కోసం తీవ్రంగా తపించిపోవడం మొదలుపెట్టాను. సహజంగానే నేను మరో పుస్తకాన్ని రాయవలసి ఉంటుంది అని నాకు తెలుసు. కానీ ఈలోగా ఈ ఉత్తరాలన్నింటి సంగతి ఏం చేయను? భౌతికంగా మరి మానసికంగా పురోగమించటానికి మరి ఓ నవీన యుగం కోసం కృషి చేయడానికి ఆ అద్భుతమైన వ్యక్తులందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అది నాకు ఒక సవాలు, ఓ బాధ్యత అనే ఎరుక నాలో పెంపొందింది. ఆత్మకు సంబంధించిన విధానాల్లో ప్రారంభ దశలోనే ఉన్నాను నేను. వెల్లువెత్తుతున్న ఈ ఉదారమైన అవగాహనతో కూడిన ప్రతిస్పందనను ఎలా స్వీకరించాలి? నా చిన్న పుస్తకం రేకెత్తించిన ఆశ, సాహసభావాలు ఆ యుద్ధపు చీకటి రోజుల్లో దారి తెన్ను లేకుండా కొట్టుకుపోతున్న వాళ్లకు ఓ గడ్డిపూచ దొరికినట్లుగా ఉంది అనేది తేటతెల్లమవుతోంది. రోజు రోజుకు పెరిగిపోతున్న ఘోరాలన్నింటి మధ్య కూడా ఉనికిలోనే ఉన్న స్థితికి చెందిన లోకం, అద్భుత లోకం గురించే నొక్కి చెప్పబడింది. యుద్ధపు విస్తారమైన పీడకలకు అది ఒక చిన్న విరుగుడు. కానీ ఎలా కొనసాగించాలి? రేకెత్తించిన ఆ ఆశలను ఆచరణలో ఎలా పెట్టాలి? ఓ దేవదారు వృక్షాన్ని పెంచే బాధ్యత ఇవ్వబడిన ఓ సూక్ష్మజీవిలా నేను అనుభూతి చెందాను. కానీ సహజంగా చేసేది నేను కాదు. చివరకు నాకు నేను చెప్పుకోగలిగాను, మనం చేసేదేది ఎప్పుడూ మనం సొంతగా చేయము. నిజంగా మనం విశ్వమానసానికి ఛానల్స్ మాత్రమే, సృష్టికర్త ప్రణాళికకు ఛానల్స్ మాత్రమే. నేను ధ్యానం ద్వారా నా పుస్తకాన్ని రాశాను. అదేవిధంగా నేను కొనసాగించాలి. నేను ఒక సూక్ష్మజీవిని కాదు. నేను భగవంతుడి మానసంలో ఒక కణాన్ని. రాఫెల్ దానిని నాకు బోధించాడు. ఆ విషయాన్ని గ్రహించడం అనేది నాకు మరి మనందరికీ వదిలివేయబడింది. ఈ ఆలోచనలతో నా ఉత్తరాలను మరింత ఆత్మవిశ్వాసంతో సమాధానం ఇవ్వడానికి, నా దైనందిన ధ్యానాన్ని మరింత శ్రద్ధగా చేయడానికి నాకు నేను బలాన్ని ఇచ్చుకున్నాను. ప్రతి రాత్రి చంద్రుడు వృద్ధి చెందడాన్ని నేను గమనించాను. ఎందుకంటే పౌర్ణమి నాటికి రాఫెల్ రాకను నేను ఆశిస్తున్నాను. అతను నాకు ఎంతో అద్భుతంగా చూపించిన వాటి గురించి నేను ఎంతో ఎంతో లోతుగా ఆలోచిస్తున్నాను. జీవం అంతటిలోనూ అంతర్లీనంగా ఉన్న ఐక్యత గురించిన వాస్తవం ఇప్పుడు నాకు స్పష్టమయ్యింది. అభివృద్ధి, పరస్పరము ఆధారపడడం, అంతర్గత జీవితాలతో ప్రేరణ ఇచ్చే ప్రక్రియలు అనేవి ప్రగాఢాంతర్గత విస్మయానికి ఓ నిరంతర మూలంగా ఉండగా, నేను నా పనులను చేసుకుంటూ విస్తరించబడిన నా దృష్టిని వినియోగించడానికి ప్రయత్నించాను. అదంతా ఆలోచనలకు, ఊహలకు అద్భుతమైన రోమాంచితమైన తరిగిపోని ఆహారమయ్యింది. కానీ నాకు అత్యంత అవసరమైన దానికి అది సమాధానం ఇచ్చిందా? నేను నిజంగా కాంక్షించింది దానికోసమేనా?
నా అంతరంగంలో నేను అన్వేషించాను. లేదు, అద్భుతాలు, జ్ఞానము నాకు చాలవు. నేను అన్నింటినీ మించి అవగాహన చేసుకోవాలి అని కోరుకున్నదేమిటంటే, ఈ ప్రపంచం ఎందుకు ఇంత గందరగోళ స్థితిలో ఉంది? అద్భుతమైన మస్తిష్కము, మహనీయమైన మరి సృజనాత్మకమైన ప్రేమాస్పదమైన వాటన్నిటి కోసము సామర్థ్యం కల మానవుడు జంతువుల కన్నా ఎంతో ఘోరంగా హింస, భ్రష్టత ద్వారా సుసంపన్నమైన తన భూమాత అస్తిత్వానికే ప్రమాదకరంగా పరిణమించే దశకు ఎందుకు పతనమవుతున్నాడు? ఒక గొప్ప ప్రతిక్రియ సంభవించి ఒక నూతన నాగరికతను నిర్మించడం కోసం సిద్ధిని, పునరుద్ధరణను పొందేలా మానవాళిని ఎలా జాగృతం చేయాలి అనేది నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. అంతగా నైపుణ్యం లేని నేను రాసిన ఒక చిన్న పుస్తకమే నేను ప్రస్తుతం అందుకుంటున్న ఇంతటి స్పందనను కలిగించినప్పుడు దాని భావం ఏమిటంటే, నిప్పులు కురిపించే కలంతో సరైన మాటను చెప్పి సరైన పరిష్కారాన్ని చూపించగలిగితే కనుక అప్పుడు ఎవరైనా వాస్తవంగా సహాయపడగలుగుతారు. అవును, నేను కోరుకున్నది అదే. దుఃఖంలో ఉన్న అజ్ఞానులైన మూర్ఖులైన మన దీన మానవాళికి మన అందమైన లోకంలో ఓ అందమైన జీవితాన్ని జీవించడం నేర్చుకోవడానికి నిజంగా నేను సహాయపడాలి. వెరిటీ, వెరిటీ అంటూ అకస్మాత్తుగా రాఫెల్ స్వరం మనోహరంగా వినిపించింది. నేను నీ పట్ల ఉంచిన విశ్వాసం న్యాయమైనదే. నువ్వు ప్రధానమైన అంశాన్నే అంటిపెట్టుకుని ఉంటున్నావు. నువ్వు మూలాల దగ్గరకు వెళుతున్నావు. ఏం చెయ్యాలి, ఎలా సహాయపడాలి అనేవి. ప్రియమైన శిష్యురాలా, నువ్వు నాకు సంతోషాన్ని కలిగించావు. నా గది తలుపు దగ్గర రెప్పవేయకుండా ఆనందంగా చూశాను. మీరే వచ్చేశారా? ఆహా, ఎంత అద్భుతం! నేను ఆశ్చర్యంతో అన్నాను. కానీ నేను అసాధ్యమైన దానిని ఆశిస్తున్నాను అని నాకు తెలుసు. ప్రపంచపు పరిస్థితి మరీ విస్తారంగా, మరీ సంక్లిష్టంగా, మరీ అస్తవ్యస్తంగా ఉంది. ఎవరైనా ఎక్కడ నుంచి ఆరంభించాలి? ఏది అసాధ్యం కాదు. ఆవగింజంత విశ్వాసంతో పర్వతాలనైనా కదిలించవచ్చు. సరే, నువ్వు ఎన్నో గోళాలలోని ఎన్నో పర్వతాలను కదిలించాలి అని అనుకుంటున్నావు కదా, మంచిది. నీ విశ్వాసం అనేక ఆవగింజలంత దృఢంగా ఉండాలి, అంతే. అంతేనా? నేను మారు పలికాను. అయితే నేను ఆ విశ్వాసాన్ని పొందాలి. కనుక రాఫెల్, మీరు దయచేసి నాకు ఈరోజు ప్రపంచంలో ఉన్న దుఃఖాల మూలాన్ని చూపించండి. మనం దశల వారీగా అక్కడికే వస్తున్నాం ప్రియతమా, ఆ గదిలో కూర్చుంటూ నా మిత్రుడు చెప్పాడు. నువ్వు సహనంగా ఉండి విషయాలను వాటి సరైన క్రమంలో తెలుసుకోవాలి. కనుక మనం మరోసారి బాహ్య అంతరిక్షానికి తిరిగి వెళదాం. నువ్వు సిద్ధంగానే ఉన్నావా? ఆ, సిద్ధంగానే ఉన్నాను అంటూ నేను మా తదుపరి సాహసయాత్ర కోసం నిరీక్షించడానికి ఆనందంగా విశ్రమించాను.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 6వ అధ్యాయమైన బిన్కు భార్య లభించింది పూర్తయింది. రేపటి నుంచి 17వ భాగము 7వ అధ్యాయమైన నిగూఢమైన జీవితాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.